హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో ఎగ్ ఫ్రై అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, ఎవరైనా సరే ఇట్టే చేసేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. చాలా సింపుల్గా అయితే చెప్పేస్తాను. ముందుగా నేను ఒక రెండు ఉల్లిపాయలను తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు చాలా సన్నగా తరిగేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక జీలకర్ర అండ్ కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడైతే కరివేపాకు వేసేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి మనము ఈ ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా ఉడికిపోవాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు త్వరగా ఉడికిపోతుంది. ఇలా సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసేసుకున్నాను. పసుపు అనేది కూడా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత మనము ఒక మూడు నాలుగు కోడిగుడ్లు అయితే ఇలా పగల కొట్టేసుకొని వేసేసుకున్నాను ఆ ఉల్లిపాయల్లోకి. ఇది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి కోడిగుడ్లు అనేది కొంచెం కారం కూడా వేసేసుకున్న తర్వాత, ఇది కారం ఎప్పుడైనా సరే ఎగ్ ఫ్రైలోకి కొంచెం ఎక్కువ పడుతుంది, మీకు కావాలంటే కొంచెం తగ్గించైనా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసేసుకుంటూ ఇలాగ లైట్గా అటు ఇటు బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఇది కోడిగుడ్డు ఫ్రై అనేది ఎప్పుడైనా సరే కొంచెం లావు లావు ముక్కలుగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి ఫ్రై అనేది. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసుకొని వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, కోడిగుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. చాలా సింపుల్. Thank you.